ఆఫ్లైన్ బ్యాంకింగ్ ప్రక్రియ, ఆఫ్లైన్ బ్యాంకింగ్ ప్రాసెస్. ప్రతి వ్యక్తికి బ్యాంకుతో వ్యాపారం లాంటి సంబంధం ఉన్నప్పటికీ, తమ డబ్బు బ్యాంకు వద్ద సురక్షితంగా ఉందనే భావన డిపాజిట్ చేయబడిన డబ్బు యొక్క భద్రతను నొక్కి చెబుతుంది. నేటికీ బ్యాంకులో డిపాజిట్ చేసిన డబ్బు యొక్క భద్రత నమ్మదగినదిగా పరిగణించబడుతుంది. డబ్బు ఆదా చేయడం మంచి అలవాటు. మనం ఇంట్లో డబ్బు ఆదా చేస్తే మీరే దానికి కలిపితే తప్ప అది పెరగదు. కానీ అదే డబ్బును బ్యాంకులో డిపాజిట్ చేస్తే దానిపై వడ్డీ లభిస్తుంది. గతంలో కుటుంబ పెద్దలు బ్యాంకు మరియు ఇతర లావాదేవీలను నిర్వహించేవారు. కానీ మారుతున్న కాలంతో పాటు బ్యాంకు ప్రాముఖ్యతను గ్రహించారు. ఇప్పుడు పాఠశాల విద్యార్థుల నుండి యువకులు మరియు సీనియర్ సిటిజన్ల వరకు ప్రతి ఒక్కరికి బ్యాంకు ఖాతా ఉంది మరియు ప్రతి ఒక్కరికి బ్యాంకు లావాదేవీలు తెలుసు. ముందుగా మనం బ్యాంకులో ఎన్ని రకాల ఖాతాలు తెరవచ్చో చూద్దాం. సాధారణంగా బ్యాంకులో రెండు రకాల ఖాతాలను తెరవవచ్చు. ఒకటి పొదుపు ఖాతా అనగా సేవింగ్స్ అకౌంట్, రెండు కరెంటు ఖాతా అనగా కరెంట్ అకౌంట్. పొదుపు ఖాతా పొదుపు ఖాతా అనేది మన డబ్బును సురక్షితమైన స్థలంలో ఉంచడానికి హామీ ఇవ్వబడిన బ్యాంకు ఖాతా. ఉద్యోగం ద్వారా వచ్చే జీతం లేదా ప్రతి నెలా ఇంటి నుండి వచ్చే డబ్బును ఈ ఖాతాలో ఉంచుకోవచ్చు. మీరు ఈ ఖాతా నుండి అవసరమైనప్పుడు డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు మరియు మీకు కావలసినప్పుడు డబ్బును ఇందులో డిపాజిట్ చేయొచ్చు. ఈ ఖాతాలో ఆదా చేసిన డబ్బుకి మీకు బ్యాంకు నుండి వడ్డీ లభిస్తుంది. తద్వారా పొదుపు ఖాతాలోని డబ్బు పెరుగుతూ ఉంటుంది. మీరు ఉద్యోగి, విద్యార్థి లేదా గృహిణి అయితే పొదుపు ఖాతాను తెరవడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు వ్యాపారవేత్త అయినప్పటికీ మీరు వ్యక్తిగత పొదుపు ఖాతాను తెరవాలి. కరెంటు ఖాతా వ్యాపార ప్రయోజనాల కోసం కరెంటు ఖాతా తెరవాలి. ఈ ఖాతా పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు మరియు వర్తకులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ ఖాతా కంపెనీ పేరుతో తెరవబడుతుంది. ఈ ఖాతా నుండి పెద్ద మొత్తంలో లావాదేవీలు చేయవచ్చు. బ్యాంకు నిబంధనల ప్రకారం పరిశ్రమ మరియు వ్యాపారాన్ని బట్టి కరెంటు ఖాతా డిపాజిట్లు మరియు విత్డ్రాలపై పరిమితిని కలిగి ఉంటుంది. బ్యాంకు ఈ ఖాతాలోని డిపాజిట్లపై వడ్డీని చెల్లించదు. ఇప్పుడు మనం పొదుపు ఖాతాను తెరిచే విధానాన్ని గురించి చూద్దాం. మీరు ఖాతా తెరవాలనుకుంటున్న బ్యాంకు యొక్క ఏదైనా బ్రాంచ్కు వెళ్ళి కౌంటర్ నుండి సేవింగ్స్ ఖాతాను తెరవడానికి ఫారమును తీసుకోవాలి. పొదుపు ఖాతాతో పాటు మీకు ఏటీఎం కార్డ్, చెక్ బుక్ మరియు ఇంటర్నెట్ బ్యాంకింగ్ వంటి ఇతర సౌకర్యాలు కావాలంటే దానికోసం ప్రత్యేక ఫారం ఉందా లేదా అదే ఫారంలో ఈ విషయాల కోసం ప్రత్యేక కాలం ఉందా అని మీరు విచారించాలి. ఆపై సరైన పద్ధతిలో ఫారంను నింపండి.
పొదుపు ఖాతాను తెరవడానికి అవసరమైన పత్రాలు ఆ ఫారంలో పేర్కొనబడతాయి. అయినప్పటికీ మీకు ఇంకా ఏవైనా సందేహాలు లేదా ప్రశ్నలు ఉంటే మీరు సంబంధిత బ్యాంకు సిబ్బంది లేదా అధికారి నుండి సమాచారాన్ని పొందండి. ఈ ఫారంలో పేర్కొన్న సమాచారానికి అనుగుణంగా మీరు రెండు లేదా నాలుగు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, PAN card, Aadhaar card, voter గుర్తింపు కార్డు, రేషన్ కార్డు యొక్క జిరాక్స్ కాపీలను సమర్పించాలి మరియు దానిని స్వీయ ధృవీకరణ చేయడం మర్చిపోవద్దు. కొన్ని బ్యాంకులకు కనీసం ఒకరు లేదా ఇద్దరు హామీదారులు అవసరం. కానీ కొన్ని బ్యాంకులు మీ ఐడీల ఆధారంగా మాత్రమే ఖాతాలను తెరుస్తాయి. ఫారంను పూరించిన తర్వాత మీరు దాన్ని బ్యాంకుకు సమర్పించాలి మరియు బ్యాంకు నిబంధనల ప్రకారం ఖాతా తెరవడానికి అవసరమైన కనీస మొత్తాన్ని చెల్లించాలి. ఆ మొత్తాన్ని చెల్లించిన తర్వాత మీ ఖాతా తెరవబడుతుంది. కొన్ని బ్యాంకుల్లో జీరో బ్యాలెన్స్తో ఖాతా తెరవవచ్చు. కొన్ని బ్యాంకులు మినిమం బ్యాలెన్స్ ఐదు వందల నుండి వెయ్యి రూపాయలు లేదా ఐదు వేల వరకు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయవలసి ఉంటుంది. ఇది బ్యాంకు యొక్క నిబంధనల ప్రకారం ఉంటుంది. బ్యాంకు ఖాతాను తెరిచిన తర్వాత మీరు డబ్బును డిపాజిట్ చేయగల వ్యక్తిగత ఖాతా నెంబర్ను పొందుతారు. డబ్బు డిపాజిట్ చేసిన తర్వాత ఖాతా తెరవబడుతుంది లేదా రెండు రోజుల తర్వాత యాక్టివ్గా మారుతుంది. మీరు పొదుపు ఖాతా యొక్క సౌకర్యాలను పొందుతారు. ఉదాహరణకు A T M card, online banking user name మరియు పాస్వర్డ్ కొన్ని రోజుల తర్వాత లభిస్తాయి. కొన్ని బ్యాంకులు ఖాతా తెరిచేటప్పుడు చెక్ బుక్లను జారీ చేస్తాయి. అయితే కొన్ని బ్యాంకులు కొన్ని రోజుల తర్వాత చెక్ బుక్లను ఇస్తాయి. మీరు ఖాతా తెరిచేటప్పుడు దాదాపు అన్ని బ్యాంకులు పాస్బుక్లు ఇవ్వవు. బ్యాంకు ఖాతా అనేది డబ్బును ఆదా చేయడానికి ఒక మార్గం మాత్రమే కాదు, మీ ఆర్థిక ప్రయాణంలో సురక్షితమైన మరియు ముఖ్యమైన ఆప్షన్ కూడా. అయితే మీకు మీ సొంత బ్యాంకు ఖాతా ఉందా?